ఆహ్, శ్రీ వేంకటేశ్వర స్వామి హస్తాలకి ఆహ్, మనకి అర్థాలు ఏంటా అని ఒక షార్ట్ రీల్ చేశాను. సో, దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. సో, ఆ హస్తాలు ఆ మీనింగ్‌కి మూల కథ ఏంటిది అని నేను ఈ వీడియోలో చెప్తాను.
సో, కలియుగ ప్రారంభంలో సో, భూమి పైన ధర్మం క్షీణించిపోతుంది. అండ్ పాపాలు ఎక్కువైపోతున్నాయి. ఆహ్, ఒకరినొకరు చంపుకోవడం ఎక్కువైపోతుంది. అండ్ రాగద్వేషాలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఆహ్, భూమిదేవి ఇవన్నీ చూసి ఓర్చుకోలేక ఈ బాధను తీసుకెళ్ళి బ్రహ్మదేవునికి చెప్పిందంట. ఏమైనా సొల్యూషన్ తీసుకురండి అని చెప్పి. సో, దానికి బ్రహ్మదేవుడు ఆమెని విష్ణువు దగ్గరికి తీసుకెళ్లారంట. సో, అప్పుడు విష్ణువు ఏం చెప్పారంటే, నేను కలియుగంలో భూమిపై అవతరిస్తాను. నా అవతారం వెంకటేశ్వర స్వామిగా ఉంటుంది. సో, నేను తిరుమల పర్వతం పైన నివాసం ఉంటాను అని చెప్పారంట. ఆహ్, శ్రీ మహావిష్ణువు. ఆయన అక్కడ తపస్సు చేస్తూ నివసించేవాడంట. సో, ఆహ్, ఆహ్, పద్మావతి దేవి ఏమో ఆహ్, శ్రీ మహాలక్ష్మి అవతారమే అనమాట. భూలోకంలో జన్మిస్తారు. సో, శ్రీనివాసుడు ఒకసారి వేటకు వెళ్ళినప్పుడు పద్మావతిని చూస్తారు. సో, ఆమె ఆకాశరాజు అనే రాజుకి కుమార్తె అనమాట. ఆమెను చూసిన వెంటనే శ్రీనివాసుడు ప్రేమలో పడతారు. సో, చివరికి వామె వారి వివాహం జరుగుతది. సో, ఈ వివాహానికి కావాల్సిన ఖర్చు మొత్తం శ్రీనివాసుడు కుబేరుని వద్ద కుబేరుడు ఉన్నారు కదా! కుబేరుడి వద్ద రుణం తీసుకుంటాడంట. సో, ఈ రుణాన్ని ఆహ్, తీర్చడానికే మీకు గుర్తుంటే తిరుపతిలో మనము హుండీలో డబ్బులు వేస్తూ ఉంటాము. సో, ఇదంతా మనం కుబేరునికి శ్రీనివాసుడున్న అప్పును తీర్చడానికే ఆహ్, ఈ హుండీ ద్వారా భక్తులు తిరిగి చెల్లిస్తారా అని కూడా ఒక స్టోరీ ఉంది అన్నమాట. సో, ఆహ్, ఇది ఇట్లా ఉండంగా పెళ్లయిపోయింది. పెళ్లయిపోయిన తర్వాత శ్రీనివాసుడు పద్మావతిని పెళ్లి చేసుకున్నాడని తెలుసుకున్న లక్ష్మీదేవికి కోపమొచ్చింది. సో, కోపమొచ్చి స్వామిని విడిచిపెట్టేసి వాకిలి వ- మెట్టు వద్ద తపస్సు చేస్తూ ఉంటదన్నమాట. సో, దీనికి స్వామి ఆహ్, ఒక సొల్యూషన్‌గా ఏం చేశారంటే, ఒక ఆహ్, భక్తులకి ఆశీర్వాదం ఇస్తూ, మరోపక్క ధర్మరక్షణ చేస్తూ, అలాగే ఆహ్, లక్ష్మీదేవి శాపగ్రహితుడు కూడా అయితూ ఉంటారు కాబట్టి, ఆయన శిలారూపంగా మారిపోతారంట దానివల్ల.
అందుకని అప్పటినుంచి కుడి చేయి వరముద్ర ఏమో ఆశీర్వాదానికి సూచకంగా, అండ్ ఎడమ చేతి కటిహస్తాన్నేమో స్థిరత్వం లేదా భద్రతని సూచిస్తూ ఉంటుందన్నమాట.
తర్వాత ఆ శిలారూపంగా మారిపోయిన శ్రీనివాసుని దగ్గరికి నారద మహర్షి, బ్రహ్మ, శివుడు అందరు దేవతలు వస్తారనమాట దర్శి దర్శించుకోవడానికి. వచ్చినప్పుడు ఆయన శిలారూపాన్ని పూజించి తర్వాత ఆలయాన్ని ప్రా ఆహ్, ప్రారంభిస్తారంట. సో, అప్పటినుంచి స్వామి భక్తులు ఆహ్, ఆశీర్వా ఆశీర్వాదాల కోసం తిరుమలలో ఆహ్, వెంకటేశ్వర స్వామిగా భక్తులకి దర్శనమిస్తూ ఉంటాడనమాట. అందరినీ కాపాడుతూ, ధర్మాన్ని కాపాడుతూ, భూమిని కాపాడుతూ, ప్రజలను కాపాడుతూ.